చెన్నారిగూడెంలో గంగమ్మ జాతరను ఘనంగా నిర్వహించారు. బోనాలు ఎత్తుకొని వచ్చిన మహిళలు. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం చెన్నారిగూడెం గంగమ్మ జాతరను ఘనంగా నిర్వహించారు. బోనమెత్తిన మహిళలు కుటుంబ సభ్యులతో గంగమ్మ తల్లికి తమ మొక్కులను చెల్లించుకున్నారు. యువత డీజే సౌండ్స్ డాన్సులతో, సాంప్రదాయ నృత్యాలతో గ్రామంలో పండుగ వాతావరణం సంతరించుకుంది. సకాలంలో వర్షాలు కురిసి రైతులు, రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని, గంగమ్మ తల్లి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ యాదవ పెద్దలు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.